అమ్మ మీ కష్టాలు ఆ టెంకాయ తీయండి, ఆ టెంకాయ పక్కన పెట్టేసి, టెంకాయ పక్కన పెట్టేసి, ఆ బియ్యం పక్కన ఆ కింద పెట్టేసి మీరు పట్ట కావాలంటే తీసుకెళ్ళండి. రూ ఎవరు రూపు వాళ్ళు తీసుకెళ్ళండి, ఎవరి కోసం వాళ్ళు తీసుకెళ్ళండి. అందరూ కూడా ఆ కలసం మీద ఉన్న జాకెట్ మీరు ఇంటికి తీసుకెళ్ళండి, కుట్టించుకోండి. ఆ టెంకాయ పక్కన పెట్టేసేసేయండి, వెంకటేశ్వర కొడదాం. తర్వాత ఎవరు కలసాలు వాళ్ళు తీసుకోండి. కొరవని ఇక్కడ ఉంచేసి ఎవరు కలసాలు వాళ్ళు తీసుకోండి. పటము, జాకెట్ ముక్క, కలసము. ఆ కలసం నీళ్ళు చుట్టు మొదట్లో పోయింది, ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు. దాని రూపాయి వేసారు ఇందాక, అది కూడా తీసుకోండి, ప్రసాదం తీసుకోండి. అలాగే టెంకాయ కొట్టారు కదమ్మా, ఆ టెంకాయ కళ్ళ కళ్ళ చెప్పు ఒకటి తీసుకోండి. ఆ బెల్లం గడ్డ కూడా తీసుకోండి. వినాయకుడి పెట్టిన నైవేద్యం పెట్టిన ఒక బెల్లం గడ్డ తీసుకోండి, లేదా కొంచెం తుంపుకొని నోట్లో కొరవాక పెట్టేయండి, మీ ఇష్టం. బెల్లాన్ని కొంచెం వినాయకుడి ప్రసాదం తీసుకొని కూడా అక్కడ పెట్టేసేయండి. అలాగే మీరు కొట్టిన టెంకాయ చెప్పులో కళ్ళ చిప్పు ఒక కళ్ళ చెప్పు ఒకటి తీసుకెళ్ళండి, కలసం తీసుకెళ్ళండి, కలసం జాకెట్ తీసుకెళ్ళండి. మీరందరూ వెళ్ళేటప్పుడు అక్కడ స్వామివారు ఉంటారమ్మా. ఈ వ్రతం చేసే ఎవరు గుర్తులేదు, ఎవరు వాళ్ళకి అమ్మ అందరూ కూడా కూడా మీరు తెచ్చినట్టు రాగి చెంబు కానీ లేక ఇత్తడి చెంబు కానీ ఏదున్నా కూడా స్వామి పూజ పనికొస్తుంది. చక్కగా ముందు అందరూ కూడా సత్యనారాయణ స్వామి కలశానికి మూడు చోట్ల పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఒక టెంకాయకి పసుపు రాసి నామాలు పెట్టండి. అమ్మ నిదానంగా చేద్దాం, ఏం తొందర లేదు, నిదానంగా చేద్దాం. ఐదు ఒక పది నిమిషాలు లేట్ అవుతుంది అంతే. అమ్మ అందరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలుగా నిదానంగా చేసుకోండి, తొందరపడద్దు. కాబట్టి పది కాదు పదకొండు అవుతుంది, ఏ ఇబ్బంది లేదు.
నేను ఒకటి చూపిస్తాను, అందరూ పెట్టుకోండి.
మా ఒకసారి చూడండి, ఒక ప్లేట్లో ఏమో బియ్యం సగానికి పోయండి, అట్లా కలిసి పెట్టుకోండి. రెండో ప్లేట్లో
బెల్లం పెట్టాలి.
తవలేసి తవల మీద పోసి అట్లా గణపతిని పెట్టుకోండి, కలిసం పెట్టుకోండి. రెండో ప్లేట్లో పళ్ళెం పెట్టి ఆ తవలేసి తవ అందరి దగ్గర తీసుకుని ఎవరు వాళ్ళ గుర్తే నాయన ఏనాయన వాయిద్యం
నీళ్ళు చెంబులు ఎందుకు? నీళ్ళు పట్టుకురా ఎల్లో చెంబు దాంట్లో పోసుకుందు. ఆ చెంబు నిండదే, దాంట్లో కాసిన దీంట్లో కాసిన పోసుకుందాం. ఒక చెంబు తెస్తే సరిపోతుంది.
ఇందాక ఎవరు తెచ్చారు వాళ్ళ ఇందాక ఎవరు ఇచ్చారో వాళ్ళకి గుర్తు లేదు.
ఇది ఇక్కడ ఒక్కలు ఉంటే పెట్టుకోండి. ఉప్మాయిలు ఉన్నాయా? అలా అక్కడ ఒకళ్ళు ఉంటాయి, కావాలి పెట్టుకోండి.
గుర్తు పెట్టమ్మా.
అరటిపళ్ళు ఉన్నాయా? అరటిపళ్ళు తెచ్చిస్తాను తినడానికి. ఈ బెల్లం కట్టుకుని ఇంత అవసరం లేదు, సరే పెట్టుకోండి. ఏం కాదు, వినాయకుడు కదా దీనికి.